ఓం నమో భగవతే వాసుదేవాయ. కట్వామ్ల లవణాతుష్ణ తీక్ష రూ రూక్ష విదాహినః ఆహార రాజసాశ్రేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష రూక్ష విదాహినః ఆహార రాజసాశ్రేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. అంటే ఇక్కడ రజోగుణము గలవారు ఎటువంటి ఆహారము తింటారో ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. రజోగుణము అంటే మిక్కిలి ధనం సంపాదించాలనే ఆశ, గర్వము, అహంకారము ఇటువంటి గుణాలు కలిగి ఉంటారు. వీరు తినే ఆహారాలు ఎలా ఉంటాయి? కట్వామ్ల కటు చేదుగా ఉండేది, ఆమ్ల పులుపుగా ఉండేది, లవణాత్యుష్ణ లవణ అంటే మిక్కిలి ఉప్పగా ఉండేది, చుష్ణ అంటే అత్యుష్ణ అంటే మిక్కిలి వేడిగా ఉండే పదార్థాలు, తీక్ష రూక్ష విదాహిన తీక్ష అంటే మిక్కిలి కారంగాను, రూక్ష అంటే చమురులేనివిగాను, విదాహినహ అంటే దాహం కలిగించేటువంటి ఆహారములు. ఇటువంటివి ఆహారాలు రజోగుణము గల వారికి ఇష్టము. దుఃఖ శోకామయ ప్రద శరీరానికి దుఃఖమును, మనసుకు అశాంతి మరియు రోగమును కలుగజేస్తాయి. అటువంటి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టము. ఇటువంటి ఆహారము ప్రారంభమున బాగా ఇష్టంగా ఇంపుగా ఉండి భుజించిన తర్వాత కొంతసేపటికి దుఃఖము, రోగము, బద్ధకము, మానసిక బాధ కలగజేస్తాయి. ఇటువంటి ఆహారము తిన్న వారికి ధ్యానం సరిగ్గా కుదరదు. మనస్సు వికారంగా చంచలంగా ఉంటుంది. జంతువులలో రజోగుణాహారముకు మాంసాదులను భుజించు సింహము, పులి, ఎలుగు అతి చంచలంగా క్రూరంగా ఉంటాయి. గడ్డి తినేటువంటి గోవు, మేక సాత్వికంగా ఉంటాయి. రాజసాహారము ఆరోగ్యాన్ని చెడగొట్టి వ్యాధులను కలుగజేస్తుంది. కావున ఆధ్యాత్మిక మార్గం ఉండువారు ధ్యానం చేసేవారికి ఇటువంటి ఆహారంపై ఇష్టం ఏర్పడిన యెడల తమ యొక్క మనసులో ఏ కోశమందో రజోగుణము గలదని నిశ్చయించి దాన్ని తొలగించకు ప్రయత్నించాలి. కావున మానసిక ప్రశాంతత, ఆరోగ్యము కావాలనుకునేవారు ఇటువంటి ఆహారములను వదిలివేయాలని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.